Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. అందరికీ కూడా ప్రతి విషయంలో కూడా ఏ విధంగా ఉంటుంది, ఏ ఏ స్థానాలు మనకు బాగున్నాయి, ఏ వృత్తిలో మనం బాగుంటాము, రాణింపుగా ఉంటాము. అలానే చతుర్థ స్థానము, పంచమ భావాలు, ఈ రెండు కూడా మనిషికి చాలా ముఖ్యమైనటువంటి స్థానాలు. ఈ ముఖ్యమైన స్థానాలు ఎందుకు ఇవి అని అంటే మనకు రెండు చక్రాలు ఉంటాయి. మొత్తం మనకు ద్వాదశ రాసులు అంటే పన్నెండు రాసులు ఉన్నాయి మనకి. ఈ పన్నెండు రాసులలో కూడా ముఖ్యంగా ప్రతి జాతకుడికి పుట్టిన తర్వాత లగ్నం అనేది ప్రతి రెండు గంటలకు ఒకసారి మారుతూ ఉంటుంది ప్రతిరోజు కూడా. అలానే మనకు ఇరవై ఏడు నక్షత్రాలు, లగ్నాలు అవన్నీ కూడా మనం చూస్తున్నాం నిత్య జీవితంలో. ఈ పన్నెండు ఏవైతే ఉన్నాయో రాసులు, మన పుట్టిన లగ్నాన్ని ప్రాముఖ్యం బేస్ చేసి మన యొక్క జాతక వివరాలు పరిశీలన చేసుకుంటాం. దానిలో దృశ్యాదృశ్య చక్రాలు అనేటువంటివి ఉంటాయి. అంటే ఈ దృశ్య చక్రం ఏంటి, అదృశ్య చక్రం అంటే ఏంటి, మనకు కనిపించేవి కొన్ని మనం వాటి యొక్క నిశితంగా పరిశీలన చేయొచ్చు. కనిపించనివి ఇంకా అదృశ్య చక్రము అని అంటాం. అంటే దృశ్య చక్రం అంటే ఒకటి నుంచి మనకు స్థానం పుట్టినప్పుడు లగ్నం ఏదైతే ఉంటుందో దాన్ని బేస్ చేసి ఒకటో స్థానము, రెండో స్థానం, మూడో స్థానం అంటే ఆరో స్థానం వరకు దృశ్య చక్రము అని అంటారు. మనకు అన్నీ కనబడు కనబడుతూ ఉంటాయి. మళ్ళీ ఏడు నుంచి పన్నెండు ఏవైతే ఉంటాయో అది అదృశ్య చక్రము అంటారు. అంటే ఏంటంటే మనకు అన్నీ కనపడకుండా ఊహించేటట్టుగా ఉంటాయి. కాబట్టి దృశ్యాదృశ్య చక్రాల్లో ముఖ్యంగా మనకు ఈ యొక్క దృశ్య చక్రం చూసుకున్నట్లయితే కనిపించేటువంటివి ఏంటి అంటే లగ్నము అనేది మొదటి స్థానము. దాన్ని శరీరము, మన యొక్క స్వభావ లక్షణాలు అవి తెలుసుకుంటాం. రెండవ స్థానంలో ధనము, సంపాదన, కుటుంబము, తద్వారా వచ్చేటువంటి లాభాలు, అట్లే ధనం ఏ విధంగా మనం నిలుపుకుంటామా లేదా అనేటువంటి తెలుస్తాయి. ఇంకా చాలా ఉన్నాయండి. కారకత్వాలు చాలా స్వల్పంగా చెప్తున్నాం మనం ఇక్కడ, ఎందుకంటే ప్రతి విషయంలో మనం విశదీకరించి జాతక ప్రదర్శన చేసేటప్పుడు చెప్పుకోవచ్చు. తర్వాత మూడోటి మూడో స్థానం వచ్చేసి సోదరి సోదరిమణులు, మనకు సహకార రంగము, మనం సహాయం చేసేటువంటి వారు, ఇతరులకు మనం సహాయం చేస్తామా? అలానే ప్రతి మనకు ఈ యొక్క తృతీయ భావం అంటే మన మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని మనకు సహకరించి ముందుకు ఒక అడుగు వేయడానికి అవకాశం ఇస్తారా? అట్లా ధైర్య సాహసాలు, పౌరాక్రమము, శౌర్యవంతము ఇవన్నీ కూడా మనకు ఈ స్థానం ద్వారా తెలుస్తుంది. ఉండే డబ్బును ఏ విధంగా వినియోగం చేస్తాము, తర్వాత మన యొక్క సంతానము ఏ విధంగా ఉన్నతిగా ఉంటారు అనేది కూడా ఈ తృతీయ స్థానం అనేది తెలియజేస్తుంది. తర్వాత చతుర్థ స్థానం అండి. ఈ చతుర్థ స్థానంలో మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే ముఖ్యంగా మాతృభావము అంటే మనకు తల్లికి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకోవడానికి నాలుగో స్థానాన్ని చూసుకోవచ్చు. తర్వాత అలానే ఈ యొక్క తల్లితో పాటు ఇంకా మనకు వాహనము, గృహములు, సౌఖ్యము, సుఖము, తర్వాత అనేకమైనటువంటి ఇంకా విద్య, ప్రాథమిక విద్య, ఇవన్నీ కూడా చతుర్థ భావమందు తెలుసుకునేటువంటి పాండిత్యము ఇవి ఏ విధంగా ఉంటుంది అనేది తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఉంటాయి. ఇవన్నీ చతుర్థ భావంలో కొంతవరకు మనకు తెలుస్తాయి. తర్వాత పంచమ భావం చూస్తే సంతానం, మనకు ఏదైనా వృత్తి చేస్తే దానిలో రాణింపు ఉంటుందా, వేరొక దానికి పోవచ్చా అని తెలుసుకోవటానికి, తర్వాత ప్రతి విషయంలో మన వృత్తిరీత్యా ముందడుగు వేయాలంటే ఆలోచన ధోరణి ఏ విధంగా ఉంటుంది అనేది, మంత్రోపాసన, దీక్ష, తర్వాత అనేకమైనటువంటి ఏ దీక్ష తీసుకొని మనం స్తోత్రపారాయణం చేస్తే బాగుంటుంది అనేది. అట్లాగే ఈ పంచమ భావంలో మనం మన యొక్క కుమారుడు సంతానం కానీ, సంతాన విషయ సంబంధితమైనటువంటి ఆలోచనలు కానీ ఇవన్నీ పంచమ భావానికి సంబంధించినవి అని అతి ముఖ్యమైనది ఈ పంచమ భావం. మన జాతకంలో కూడా అతి ముఖ్యమైనటువంటిది పంచమ భావం. తర్వాత ఆరో స్థానం. ఈ ఆరో స్థానం శత్రులు, రుణాలు, రోగాలు, తర్వాత శారీరక లక్షణాలు, అలాగే మనకు రా ఏదైనా కూడా అప్పులు కానీ అది తీరుస్తామా లేదా, దాని సామర్థ్యం ఉందా లేదా తీరు ఒక అప్పులు తీసుకుంటే. అలానే ఈ షష్టమ స్థానమందు ఎటువంటి రోగముతో బాధపడుతుంటాడు, లేదా ఎటువంటి శత్రువులు మనకు తడబడుతుంటారు, శత్రు జయం కలుగుతుందా లేదా అనేది. తర్వాత మనము ఏ విధంగా మనము ముందుకు వెళ్ళొచ్చు, ఆలోచన ధోరణి, పటిమ ఏ విధంగా ఉంటుంది, ఇతను మాట్లాడక ధారణాశక్తి ఉంటుందా లేదా అనేది షష్టమ భావంలో తెలుసు. ఇంకా చాలా ఉన్నాయండి. ఇవైతే దృశ్య చక్రము అంటారు. అంటే ఒక మనిషి తను ఎవిడెన్స్ ప్రూఫ్ అంటే ఇవన్నీ ఎవిడెన్స్ ప్రూఫ్ కిందకి వస్తాయండి ఆరు కూడా. ఎందుకంటే తను ఎలా ఉంటాడో తనకు తెలుసు, తన ఇన్నర్ వాల్యూస్ ఏందో తనకు తెలుస్తాయి. తర్వాత ద్వితీయం తన కుటుంబం ఏందో తను చూస్తుంటాడు. తృతీయం తన సోదరిమణులు కానీ తన సోదరులు కానీ ఎవరు నాకు సహకరిస్తున్నారా లేరా అని తెలుసుకునేటువంటి లక్షణం ఉంటుంది. చతుర్థము మనకు తల్లి కానీ వాహనం కొనుక్కుంటామా, గుళ్ళు ఇల్లు కొనుక్కుంటామా, ఇవన్నీ మనకు తెలిసేటువంటి ఎవిడెన్స్ ప్రూఫ్గా మనకు ఎదురుగా ఉండేటువంటి లక్షణాలు. పంచమం మనకు పేరుందా లేదా, పలానా చోట పోయి పలానా వాళ్ళ అబ్బాయి, పలానా వాళ్ళ అబ్బాయి అమ్మాయి, లేదా పలానా వారు చాలా బాగా చూస్తారండి, పలానా వాళ్ళు చాలా బాగా విద్యాపరంగా అతనికి చాలా ఉన్నతి కలిగింది, ఇదంతా కూడా మనకు చెప్తూ ఉంటారు బయట. ఇదంతా కూడా పంచమ భావాన్ని చూస్తారు. అట్లనే మంత్రోపాసన ఎక్కువగా ఇష్టదైవ ప్రార్థన చేయమంటారు, అందులో కూడా ఇష్టదైవ ప్రార్థన గురించి కూడా ఉంటుంది. ఇది పంచమం. షష్టం శత్రు రుణ రోగాదులు. మనకు తెలిసేటువంటి శత్రువులు చాలామంది చూస్తుంటాం, తెలియని శత్రువులు కూడా ఉంటారు. కాకపోతే తెలిసే శత్రువులు ఉంటారు, వీడు మనం పడదు అని అనుకుంటాం మనం. తర్వాత రుణాలు, మనం ఏదైతే రుణం తీసుకుంటామో అని మన కళ్ళారా తీసుకుంటాం. ఎందుకంటే ప్రతి రుణం కూడా మనకు ఏదైతే హోమ్ లోన్స్ కావచ్చు, కార్ లోన్స్ కావచ్చు, మనకు పర్సనల్ లోన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మనం తీసుకునేటువంటివి మనకు తెలుస్తాయి కాబట్టి. మళ్ళీ రుణ రోగాలు, రోగాలు కూడా మనకు తెలుస్తాయి. ఏది తింటే ఎక్కువగా వ్యాధులు వస్తాయి, జ్వరంతో బాధపడుతున్నా, దగ్గుతో బాధపడుతున్నా, జలుబుతో బాధపడుతున్నా, ఇవన్నీ మనం చూస్తుంటాం. మనకు అది పడదండి ఐస్ క్రీములు కానీ ఇవి తింటే. తర్వాత మనకు ఎక్కువగా అతివేడి ఉందండి, ఉష్ణ శరీరం అంటారు. ఇవన్నీ కూడా మనం చూస్తాము. కాబట్టి దృశ్య చక్రం అంటారు ఒకటి నుంచి ఆరుని. కాబట్టి ఈ దృశ్య చక్రంలో కనబడే ప్రధాన భావాలు చతుర్థ భావం, పంచమ భావం. కాబట్టి వీటి గురించి మనం విశ్లేషించుకుంటాం. తదుపరి వీడియోలో మనం చూడగలం.
మకర లగ్నానికి చతుర్థ పంచమ స్థానాధిపత్యాలు కుజుడు, శుక్రుడు. మకర లగ్నానికి చూసినట్టయితే రాజయోగకారకుడు శుక్రుడు, బుధుడు, శని. రాజయోగకారకులు అర్ధశుభుడుగా బుధుడు ఉంటాడు. కాబట్టి అష్టమాధిపత్య దోషం కూడా రవికి ఉండదు. మంచి స్థానాల్లో ఉంటే రవి కూడా పనిచేస్తాడు. కాబట్టి మకరానికి చతుర్థ భావమందు రవి ఉంటే గనక మంచిదైనట పాండిత్యము, ప్రభుత్వోద్యోగాలు, అట్లానే ప్రైవేట్ రంగంలో కూడా రాణింపు, పేరు అనేది బాగా ఉంటుంది. ముఖ్యంగా తల్లి తరఫున బంధువులు, పితృ తరఫున బంధువుల ద్వారా బాగా పోలికలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత చంద్రుడు ఉన్నట్లయితే ఒకవేళ మకరలగ్న జాతకమై చంద్రుడు కనుక మేషంలో ఉన్నట్లయితే తల్లికి సంబంధించినటువంటి ఎక్కువగా దూరంగా ఉండడం జరుగుతుంది. ఒకవేళ కుజుడుంటే స్వక్షేత్రం చతుర్థంలో కనుక మా యొక్క మకరాత్తు విద్యా విఘ్నాలు ఉంటాయి. గురుడుంటే మంచి పాండిత్యము, తెలివితేటలు, రాణింపు అనేది ఉంటుంది. తర్వాత ఒకవేళ శుక్రుడుంటే చతుర్థ స్థానముందు ఎంత డబ్బున్నా సుఖపడే యోగం లేదు, ఆ విధంగా ఉంటుంది. తర్వాత ఒకవేళ బుధుడు ఉంటే కనుక చతుర్థ స్థానమందు కొంత అపమృత్యు దోషాలు కూడా ఉంటాయి చతుర్థ స్థానమందు. కానీ శుభ దృష్టి పడినట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి. అదే శని మనకు ఉన్నట్లయితే తల్లిదండ్రుల్లో ఒకరిని పోగొట్టుకునే అవకాశం ఉంటుంది చతుర్థ స్థానం ముందు. సౌఖ్యం కూడా అంత తక్కువగా ఉంటుంది. ఎంతో శ్రమ కోరిస్తే తప్ప ఫలితం అనేది రాదు. తర్వాత రాహు కేతువులు కనుక ఉన్న రాహు ఉంటే చాలా విశేషమైన గుణగణాలు ఉంటాయి చతుర్థ స్థానం ముందు. కేతు కనుక ఉన్నట్లయితే విద్యా విఘ్నాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటున్నాయి. వ్యాపారం, వ్యవహారాలు, అట్లనే సంతాన స్థానము, మళ్ళీ వాహన స్థానంలో గనక గురుడుంటే వాహన స్థానంలో కనుక గురువు ఉంటే కనుక మంచి సత్ఫలితాలు ఉంటాయి. అట్లాగే మళ్ళీ ఇక్కడ వాహన స్థానానికి సంబంధించి ఒకవేళ రవి ఉంటే కనుక గవర్నమెంట్కి సంబంధించినటువంటి రవాణా సంబంధించినటువంటి వ్యవహారాల్లో రాజసమైనటువంటి అపాయింట్మెంట్స్ అనేవి ఉంటాయి వీరికి. కాబట్టి ముఖ్యంగా చతుర్థ భావం ఏదైతే ఉందో మకర లగ్నాత్తు కొంతవరకు మంచి పొజిషన్స్. అదే పంచమం చూసుకున్నట్లయితే ఒకవేళ ఈ పంచమ స్థానాధిపత్యంలో రవి ఉంటే కనుక మంచి సంతానము, అట్లే చంద్రుడున్నా కూడా స్త్రీ సంతానం అధికము, అట్లా ఒక కుజుడు ఉన్నట్లయితే పురుష సంతానము, శుక్రుడు ఉన్నట్లయితే కూడా స్త్రీ పురుష సంతానాలు, శని శుక్రుడు ఉన్నట్లయితే బహు పురుష సంతానమే తప్ప స్త్రీ సంతానం ఉండదు. ఈ విధంగా పంచమ స్థానంలో కనుక రాహు ఉంటే ముఖ్యంగా లవ్ మ్యారేజెస్ కానీ ఇంటర్ కాస్ట్ మ్యారేజ్లు కానీ అవకాశం ఉంటుంది. అట్లాగే ఈ రాహు కనుక కేతు పంచమ స్థానంలో గర్భస్థంగా కొన్ని దోషాలు ఉంటాయి కాబట్టి సంతానం ఆలస్యం కలగడం, గర్భస్రావాలు జరగటం అనేది మకర లగ్న జాతకులు జరుగుతుంది. ఇక్కడగా మనం చూసినట్లయితే రవి, చంద్ర, కుజ, గురువులు శత్రువులుగా ఉన్నా కూడా వీళ్ళ స్థానాలు అవస్థలను బట్టి కూడా మంచి ఫలితాలు రావటం, మనకు విశేష దృష్టి కుజుడివి నాలుగు ఎనిమిది, శని యొక్క దృష్టి అయినటువంటి ఏడు మనకు పది, అట్లాగే మూడు, శని దృష్టి మాత్రం పడకుండా ఉండడం మంచిది. చతుర్థ స్థానం ముందు పంచమ స్థానంలో పడినా మంచిది. కానీ మళ్ళీ కుజుడి యొక్క దృష్టి పంచమ స్థానం మీద పడకుండా చతుర్థ స్థానం మీద పడితే మంచిది. ఒకవేళ గురు దృష్టి కూడా పడినట్లయితే మంచిది. తర్వాత చంద్రుడి దృష్టి కూడా మంచిది. ఈ విధంగా గోచారరీత్యా కూడా ఫలితాలు చూసుకొని ఆ సమయంలో అట్లానే మనకు జాతక చక్రంలో కూడా శుభాశుభ దృష్టిలు చూసుకొని ఏ వృత్తిలో రాణింపిస్తారు అని అంటే వీరు శుక్రుడు గనక ఉంటే గనక మంచి విద్యాత్పత్తులు, వంశ మంత్రోపాసనాకర్తలు అవుతారు. ఒకవేళ శని ఉన్నా కూడా మంత్ర దీక్షగా బాగా ఫలిస్తాయి. ఒకవేళ కేతు ఉంటే అనేకమైన విద్యలు ఆంతర అతీత శక్తులు అనేవి ఉంటాయి. రాహు ఉన్నట్లయితే కూడా కాలం అంతా వీళ్ళకి అనుగుణంగా నడుస్తూ ఉంటుంది. అలాగే వీళ్ళకి సంతాన సాఫల్యం కానీ అనేక విషయాలు చాలా బాగుంటాయి. ఒకవేళ కుజుడుంటే కనుక ఈ పంచమ స్థానంలో సంతానం కొంత ఆలస్యం, సర్ప సంబంధమైనటువంటి కొంత గుణగణాలు బాగుండవు. అట్లాగే ఒకవేళ శుక్రుడుంటే మంచి సంతానం కలుగుతుంది, స్త్రీ సంతానము.
చంద్రుడు ఉంటే కూడా మంచి గుణగణాలు రావణ్యాలుండి మంచిగా ఉంటారు. కాబట్టి ముఖ్యంగా జాతక చక్ర విశ్లేషణ చేసుకున్నట్లయితే మకర లగ్నానికి పంచమాధిపత్యమైనటువంటి శుక్రుడు రాజయోగాన్ని ఇస్తాడు. కుజుడు కన్నా యోగప్రదుడు ఈ యొక్క శుక్రుడు. కానీ వాడి యొక్క జాతకరీత్యా కుజుడు కూడా యోగాన్ని ఇస్తూ ఉంటాడు. కాబట్టి కుజుడు యొక్క స్థానాన్ని బట్టి యోగాన్ని కూడా ఇస్తూ ఉంటాడు. కాబట్టి మనం జాతక చక్రం చూసుకున్నట్లయితే కుజుడు యొక్క స్థానాన్ని బట్టి కూడా యోగప్రదుడుగా ఉంటాడు. మంగళం మహత్.